ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము వృశ్చిక రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఆర్థికంగా బలపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డబ్బుకు లోటు అనేది మాత్రము ఉండదు. అలాగే ఆరోగ్యం కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. మీరు ఏ ఉద్యోగంలో అయితే ఉన్నారో, ఏ పదవిలో అయితే ఉన్నారో మరి అక్కడ గౌరవ మర్యాదలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇంకా కాస్త ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వారికి కూడా చదువులో పురోగతి అనేటువంటిది ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ ఉంటుంటారు. మరి వాళ్ళకు కూడా ఇంతకు ముందు కంటే కూడా ఈసారి ఇంకా కాస్త బాగా చదవాలి అన్న తపన పెరుగుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కూడా చక్కగా మంచి ఫలితాలు అనేటువంటివి చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ప్రయోజనాలను ఈ రాశి వారు పొందే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఇతరులు ఎవరితో కూడా వాగ్వివాదాలకి వెళ్ళకపోవటం చాలా చాలా మంచిది. ఈ మాసము వీరు ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటము, అలాగే వడపప్పు పానకము అనేది మంగళవారం నాడు నైవేద్యం పెట్టి ప్రసాదము అనేది కూడా పంచిపెట్టడము, అది కూడా చిన్నపిల్లలకి ప్రసాదం పంచటము వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఇది శ్రావణ మాసం కాబట్టి ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, అలాగే అమ్మవారికి ఒక తీపి పదార్థము నైవేద్యం పెట్టడము, ఆ నైవేద్యం పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని చిన్నపిల్లలకు పంచటము ద్వారా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియచేస్తున్నాను. ఆ కిట్ వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా కలెక్ట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి నాన్న. ఇది శ్రావణ మాసం సందర్భంగా తెలియచేస్తున్నాను. అది ఉన్నది అనంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. యథార్థంగా అన్ని గ్రహాలు కూడా సపోర్ట్ చేయటము అనేటువంటిది జరుగుతుంది. ఏ గ్రహమైనా సరే ప్రతికూలంగా ఉన్నది అనంటే ఆ గ్రహం అనుకూలంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.